చిత్తూరు జిల్లా కుప్పం శాంతిపురం మండలంలోని కర్లగట్ట గ్రామం తమ్మిగానిపల్లి గ్రామంలో ఓ మహిళను కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయంపై డీఎస్పీ పార్థసారథి స్పందించారు. శాంతిపురం మండలం కర్లగట్ట గ్రామానికి చెందిన మునెప్ప అనే వ్యక్తికి ఇద్దరు భార్యలున్నారని తెలియజేశారు. మునెప్పకు లేట్ మునెమ్మ, గంగమ్మలు ఇద్దరు భార్యలు. మునెప్ప అనారోగ్యంతో ఈ నెల 5వ తేదీన మరణించాడు అని తెలియజేశారు. సురేష్ అనే వ్యక్తి తన తల్లి గంగమ్మను కరెంటు స్తంభానికి కట్టేసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఆస్తి తగాదాల నేపథ్యంలో తన పెద్ద కుమారుడు మంజునాథ్ ఇలా చేశారని సురేష్ ఆరోపించడం జరిగిందని తెలియజేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో పూర్తిగా అవాస్తవమని డీఎస్పీ పార్థసారథి స్పష్టం చేశారు. కుటుంబీకుల మధ్య తలెత్తిన సమస్య కారణంగానే ఈ వీడియో క్రియేట్ చేశారని ఆయన తెలియజేశారు.
ఎట్లా వాళ్ళు కట్టేస్తున్నా మనం పేరు అవుతాం మేము చూడండి. వాళ్ళు కట్టేస్తే వాళ్ళు కలిగిపోతే కదా, ఆ పొద్దు ఇంకా చేయించుకునేది, కాలు తీసుకునేది, పట్టు తీసుకునేది, పోలీస్ స్టేషన్ పోయేది అలవాటు వాళ్ళకు.
గ్రాబ్ చేసి తను అనుకున్నది సాధించాలనే దృక్పథంతో ఇలా చేస్తున్నారు. ఇది మంచిది కాదు ఇటువంటి పద్ధతి. ఇంకోసారి ఎవరైనా ఇటువంటి పనులు చేసినా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీదనే రివర్స్ కేసు పెట్టడం జరుగుతుంది. ఈరోజు అదే జరగబోతుంది. సురేష్ అనేవాడిని కూడా రిమాండ్ పంపిస్తుంది ఈ కేసులో. ప్రభుత్వ అధికారులని, సమాజాన్ని అన్నింటినీ కూడా తప్పుదోవ పట్టించి ఇలా చేయడం చాలా తప్పు. సొంత అమ్మనే నిలబెట్టించి ఇట్లాంటి డ్రామా అయిపోయడం. కాబట్టి మీడియా మిత్రులు కూడా తెలియజేయడం అనగా ఈ విషయంలో కొంత మంచిగా అందరూ ఎన్లైట్ అయ్యేటట్టు తెలియజేస్తే బాగుంది. Thank you very much.
ఆమెకు తెలిసే జరిగింది కదా సార్, ఆమె మీద ఏమైనా యాక్షన్ ఉంటుందా?
ఆవిడ మీద కూడా ఈ అబ్బాయి సురేష్ ఇచ్చే స్టేట్మెంట్ ప్రకారం దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారు, ఈ టోటల్ ఎపిసోడ్లో ఎవరెవరు పాత్రలు పాత్రధారులు అందరినీ కూడా కంపల్సరీగా జైలు పంపడం జరుగుతుంది.
సార్, ఈ వీడియో
వాడు ఎవరు కట్టేశారమ్మా అని చాలా బాగా డ్రామా ప్లే చేశాడు. అది ఇమీడియట్లీగా మనం వెళ్ళడము, ఇమీడియట్లీగా వెళ్తే నిజాలన్నీ తెలిసాయి, వాస్తవాలన్నీ బయటకు వచ్చాయి. సురేష్ కూడా మన అదుపులోనే ఉన్నాడు.
సార్, ఎవరో సలహా ఇచ్చారన్నారు కదా,
ఏం చెప్పాలన్నారు?
వేరే మోటో ఏమన్నా?
ఎస్, మోటివ్ కాదు, ఇదే ఒక బ్యాడ్ ప్రాపగండా, సొసైటీలో ఒక టైప్ ఆఫ్ టెండెన్సీని క్రియేట్ చేయడం. అది అరెస్ట్ చేసినప్పుడు కూడా చూపిస్తాం. అదన్నీ కూడా
గతంలో కేసుని ఇన్స్పిరేషన్ తీసుకున్నట్లు అనుకోవచ్చు అయితే.
మేబీ చెప్పలేం, అటువంటి కాదు. కానీ ఎవడు కూడా పూర్తి స్వార్థంతో ఇటువంటి పనులు చేయడం బాగలేదు. ఏమైనా అతని సమస్యలు వస్తే డిపార్ట్మెంట్ ఉంది, ఊరి పెద్ద మనుషులు ఉన్నారు. నిన్ననే వాళ్ళ తండ్రి గారిది దినం అయిపోయింది కాబట్టి 4 రోజులు టైం ఇచ్చిన తర్వాత ఏమైనా సార్ట్అవుట్ చేసుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది సలహాలతో ఇలా చేయడం అనేది తప్పు. Thank you.